పదర పదర పదరా, నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా, ఈ పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా. నీ కథ ఇదిరా, నీ మొదలిది.
సో చిత్తూరులో ఇవాళ A D M S bike, e bikes, electrical bikes పలానా శివకృష్ణ శివకృష్ణ డీలర్స్కి చిత్తూరులో జిఎస్ మోటార్స్ రావడం చాలా సంతోషకరం. ఈ బైకులు వీళ్ళకి అత్యంత సేల్స్ అయ్యి చిత్తూరుని ఆదర్శంగా తీసుకొని యావత్ ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఈ కంపెనీ గ్రో అయ్యి ఆంధ్ర రాష్ట్రాన్ని జీరో పొల్యూషన్గా తీర్చిదిద్దే విధంగా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు కావచ్చు, ప్రధానమంత్రి గారు కావచ్చు, అనేక రంగాల్లో కూడా ఎలక్ట్రికల్ మీరు చూశారంటే ఆర్టీసీ బస్సుల్ని కూడా ఎలక్ట్రికల్ బస్సులు చేయాలన్న కాన్సెప్ట్లో మన రాష్ట్రం, దేశం కూడా ముందడుగేస్తుంది. కాబట్టి వీరందరికీ చిత్తూరు నియోజకవర్గ ప్రజలు కూడా ఈ బైక్ నేను డ్రైవ్ చేశాను, చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. ఆఫ్టర్ లాంగ్ బ్యాక్ ఎలక్షన్ తర్వాత మళ్ళీ ఈరోజే బైక్ తోలుతున్నా. ఎలక్షన్లలో బైక్ తోలి ఆ, ప్రజల దగ్గర ఓట్లు ఎలాగైతే సాధించినామో అలాగే వీరు కూడా చిత్తూరు ప్రజల మనసు, ఆంధ్ర రాష్ట్ర ప్రజల మనసు దోచుకొని ఈ ఎలక్ట్రికల్ కంపెనీ ఇంకా అనేక రంగాల్లో కూడా అభివృద్ధి చెందాలని ఆశిస్తున్నా. Thank you.